రైల్వే సార్లు నాలుగో నంబర్ ప్లాట్ఫారం లేకుండానే మూడో లైన్ ఎట్లా వేస్తారని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి శంతన్ రామరాజు అధికారులను ప్రశ్నించారు. మూడో లైన్ నిర్మాణంతో మైబాద్ రైల్వే స్టేషన్ వరంగల్ తరహాలో నాలుగో ప్లాట్ఫారం నిర్మించాల్సి ఉంది, కానీ ఇందుకు భిన్నంగా పనులు జరుగుతున్నాయని తెలుసుకున్న శంతన్ రామరాజు రైల్వే అధికారులను ప్రశ్నించారు. అయితే పై అధికారులు ఆదేశానుసారమే పనులు చేస్తున్నామని అధికారులు తెలిపారు. అనంతరం శంతన్ రామరాజు మాట్లాడుతూ అమృత భారత్ స్టేషన్గా ఎంపికై 39 కోట్లతో మైబాద్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు సాగుతున్న క్రమంలో మూడో లైన్ నిర్మాణం జరుగుతుందన్నారు.
ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు మనం శ్రీనివాస్ టాకీస్ కాంచి మన ఎంట్రన్స్ ఎట్లయితే ఉందో ఆ ముందు నుంచి మెయిన్ ఎంట్రన్స్ మనం పోగానే డైరెక్ట్ ట్రైన్ ఎక్కడానికి వీలు లేదు. అట్లా మన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కి మళ్ళీ దిగి ట్రైన్ ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు అని ఒక అధికారులను ప్రశ్నిస్తే మాకు చెప్పినటువంటి ఇంజనీర్స్ కావచ్చు, పై అధికారుల నుంచి మాకు ఎలాంటి లేదు, మా వాళ్ళు ఇచ్చినటువంటి రూట్ మ్యాప్ ప్రకారమే మేము నిర్మిస్తామని చెప్పేసి వారు కూడా అడుగుతున్నారు, చెప్పడం జరిగింది. కొంతమంది రైల్వే మిత్రులను కూడా నేను ఉదయం కలిసిన. సరే, ఈ విషయం లోపల వచ్చే సమస్య ఏంటంటే ఇటు నుంచి ట్రైన్ వచ్చినప్పుడు ఎక్కాలంటే వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, అదనపు భారంతో అంటే మళ్ళీ ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కాలి. సరే, వాళ్ళకు ఎస్కలేటర్ పెట్టినా ఒక ఏంటి లిఫ్ట్ పెట్టినా కూడా అంత సౌకర్యవంతంగా ఉండదు. రెండు వైపులా ప్లాట్ఫామ్ అంటే మన వరంగల్ లోపల ఏ విధంగా ఉందో ఆ వరంగల్ ఉన్నట్టు రెండు వైపులా ప్లాట్ఫామ్ ఉంటేనే దీనికి ఉపయోగపరంగా పడే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి కనుక నిర్మాణం చేసినట్టే కొన్ని దశాబ్దాల పాటు మరి ఈ యొక్క నిర్మాణాలు ఇట్లా ఉంటాయి కాబట్టి మళ్ళీ అభివృద్ధి చేయాలంటే చాలా ఇబ్బంది. కాబట్టి ఇక్కడ ఉంటే ప్రజలు కూడా కోరుకునేది ఒకటే, తప్పకుండా నాలుగో ప్లాట్ఫారం కనుక నిర్మించినట్టయితే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఇంకా ముఖ్య విషయం ఏంటంటే మనకు మామూలుగా ఇప్పుడు ఒక ట్రైన్ వచ్చిపోతేనే మన శ్రీనివాస్ టాకీ సెంటర్ లోపల చాలా రద్దీ, అక్కడ కనీసం నడవాలన్నా కూడా ఇబ్బంది ఉన్నది. అట్లాంటిది మరి అట్లాంటి ఇప్పుడు మా ఇంకో లైన్ వస్తుంది, ఇంకో ప్లాట్ఫామ్ వస్తుంది, ఇంకా రద్దీ ఎక్కువవుతుంది. కాబట్టి ఇంకా ట్రైన్స్ ఎక్కువ ఆగే అవకాశం ఉంది. కాబట్టి ఒక ఎంట్రన్స్ కూడా ఈ క్లబ్ పక్క నుంచి ఇక్కడ మెయిన్ రోడ్డుకు ఇక్కడ ఇంకో ఎంట్రన్స్ కూడా పెట్టాలని మరి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జి లోపల ఒకటి ఉన్నది, దాంతోపాటుగా ఇటువైపు కూడా ఇంకో ఫుట్ ఓవర్ బ్రిడ్జి చేయాలి. అదేవిధంగా రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాస్తవం చెప్పంటే మహబూబాబాద్ లోపల ఇంత పెద్ద పట్టణం లోపల ఎన్ని సౌకర్యాలు వచ్చినా ఏది వచ్చినా కూడా మనకు ఈ రైల్వే సంబంధించినటువంటి ఇబ్బందులు చాలా ఉంటాయి. ఎందుకంటే అవతలకి ఇవతలు పోవాలంటే నువ్వు ఎన్ని గేట్లు పెట్టినా ఎన్ని బ్రిడ్జ్లు పెట్టినా కూడా సరిపోని పరిస్థితి, ఉన్న వాటి కూడా మరి సరైనటువంటి ప్రజలకు ఉపయోగపడే విధంగా లేవు. కాబట్టి మరి అధికారులు ఈ విషయం లోపల మరి ముందు జాగ్రత్త తీసుకొని తప్పకుండా ఈ యొక్క ర్యాంపు కాకుండా ప్లాట్ఫామ్ నిర్మించాలి, అదనపు గేట్లు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు కావచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఇదంతా అయిపోయిన తర్వాత మరి అక్కడ లాస్ట్ గేట్ ఒకటి ఉన్నది సూర్య థియేటర్ దగ్గర, అది కూడా ఓపెన్ చేసి ఇవన్నీ యూజ్ చేసుకుంటేనే అంటే రోజు రోజుకు పట్టణం పెరుగుతూ ఉంది. విద్యాపరంగా కావచ్చు, మరి వ్యాపారంగా పరంగా కావచ్చు, అన్ని విధాలు కూడా ఇక్కడ పెరుగుతూ ఉంది. కాబట్టి ఈ రద్దీని దృష్టిలో పెట్టుకుని, ప్రజల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని రైల్వే అధికారులు స్పందించి ఇక్కడ ప్లాట్ఫామ్ ఎక్స్ట్రా కట్టాల్సిన అవసరం ఉన్నది, మరి గేట్లు ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఉన్నది. అంటే ఈ ప్రజల యొక్క ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ప్రజల యొక్క ఏమి ఇబ్బంది కలగకుండా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మనం వరంగల్ నుంచి విజయవాడ వరకు ఈ మధ్యకాలం లోపల రోజు కనీసం 5 నుంచి 6 వేల మంది ప్రయాణికులు, 5 నుంచి 6 లక్షల ఆదాయం వస్తుంది. అంటే ఇంత ఆదాయము, ఇంత రద్దీ ఉన్నటువంటి రైల్వే స్టేషన్ను మరి బాగు చేస్తున్నారు. మౌలిక వసతుల కల్పన బాగుంది, కానీ అదనపు ఇవి కూడా ప్లాట్ఫారం కావచ్చు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావచ్చు, ఇవి కూడా కట్టేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు శంతన్ రామరాజు. Thank you.